సోమవారం రోజున చేయకూడని పనులు. పరమేశ్వరుడిని లింగ రూపంలో పూజించాలని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ఎవరైతే శివలింగంపై మనస్ఫూర్తిగా ఒక చెంబుడు నీళ్లతో అభిషేకం చేస్తారో వారికి ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. శివుడిని బోలాశంకరుడని పిలుస్తారు. ఈ సృష్టి స్థితి లయకారకుడు పరమేశ్వరుడు. ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క రోజున పూజలను నిర్వహిస్తూ ఉంటారు. పరమశివుడికి అత్యంత ప్రీతికరమైన రోజు సోమవారం. సోమవారం రోజున పరమశివుడిని భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజిస్తారో వారికి పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అయితే సోమవారం రోజున కొన్ని పనులు చెయ్యకూడదని పండితులు చెబుతున్నారు. సోమవారం రోజున కొన్ని పనులను చేయడం వలన శివుడి యొక్క ఆగ్రహానికి గురవుతారు. మరి సోమవారం రోజున చేయకూడని పనుల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరూ ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. సోమవారం రోజున అసలు చేయకూడని పనులు. సోమవారం రోజున దూది వత్తులను చెయ్యకూడదు. ఒకవేళ మీరు నెల అంతటా ప్రతిరోజు దూది వత్తులను చేస్తే కనుక సోమవారం రోజున చెయ్యవచ్చు. కానీ ఎప్పుడో ఒకసారి మాత్రమే చేస్తే సోమవారం రోజున దూది వత్తులను చెయ్యకూడదు. సోమవారం చంద్రుడికి కూడా ఇష్టమైన రోజు. చంద్రుడికి సంబంధించిన రంగు తెలుపు కనుక సోమవారం రోజున పాలను మరియు తెలుపు రంగు దుస్తులను ఎప్పుడూ కూడా ఇతరులకు దానం చేయకూడదు. తెలుపు రంగు దుస్తులను లేదా పాలను దానం చేయడం వలన చంద్రదోషం అనేది అంటుకుంటుంది. సోమవారం రోజున కుదిరితే తెలుపు రంగు దుస్తులను ధరించడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. సోమవారం రోజున కొత్త దుస్తులను ఎట్టి పరిస్థితుల్లోనూ ధరించకూడదు. సోమవారం రోజున ఆగ్నేయ దిశలో ప్రయాణాలు చేయకూడదు. తప్పని పరిస్థితుల్లో ఆగ్నేయ దిక్కులో ప్రయాణం చేయాలి అనుకుంటే ముందుగా ఇతర దిక్కులలో ఒక 7 అడుగులు నడిచి తర్వాత ఆగ్నేయ దిశగా అడుగులు వేయాలి. సోమవారం రోజున ధాన్యాన్ని కొనుగోలు చేయకూడదు. సోమవారం రోజున శివుడికి పాలతో అభిషేకం చేయడం వలన శివ అనుగ్రహం కలుగుతుంది. సోమవారం రోజున పామును చంపకూడదు. సోమవారం రోజున భార్యాభర్తలు ఎట్టి పరిస్థితుల్లోనూ గొడవకు దిగకూడదు. అలా గొడవలు పడితే ఆ గొడవ అనేది పెద్దదిగా మారి చివరకు విడిపోయే వరకు రావచ్చు. రాహుకాల సమయంలో అసలు ప్రయాణం చేయకూడదు. అదేవిధంగా రాహుకాల సమయంలో ఎటువంటి శుభకార్యాలు సోమవారం రోజున చేయకూడదు.
శివుడి మెడలో నాగన్న స్వామి ఎప్పుడూ ఉంటాడు. శివుడికి నాగన్న స్వామి అంటే ఎంతో ప్రీతికరము. అటువంటి నాగజాతికి చెందిన పామును చంపడం వలన శివుడి యొక్క కోపాగ్నికి గురవుతారని పండితులు చెబుతున్నారు. సోమవారం రోజున పరమేశ్వరుడికి మిఠాయిలను నైవేద్యంగా పెట్టకూడదు. సోమవారం రోజున శాకాహారాన్ని మాత్రమే భుజించాలి, మాంసాహారాన్ని భుజించకూడదు. చాలామంది ఆదివారం రోజున మాంసాహారాన్ని వండుకోవడం వలన మరుసటి రోజు అయినా సోమవారం రోజున కూడా తింటారు. అలా ఎట్టి పరిస్థితుల్లో చెయ్యకూడదు. సోమవారం రోజున తప్పకుండా పరమేశ్వరుడికి పూజ చేయాలి. సోమవారం రోజున నువ్వులు, ఆవాలు, బెండకాయ తినకూడదు. నల్ల పువ్వులను సోమవారం రోజున పరమేశ్వరుడికి సమర్పించకూడదు. పుస్తకాలు, పెన్నులు వంటివి సోమవారం రోజున కొనుగోలు చేయకూడదు. సోమవారం రోజున ఎవరితోనూ వాదించకూడదు, గొడవ పడకూడదు. సోమవారం రోజున మగవారు షేవింగ్ చేసుకోకూడదు. దేవాలయాలలో పరమశివుడిని లింగ రూపంలో పూజిస్తూ ఉంటారు. అయితే శివలింగాన్ని ఇంటిలో పెట్టి పూజించవచ్చా అనే సందేహం చాలామందికి వస్తూ ఉంటుంది. పరమేశ్వరుడిని లింగ రూపంలో పూజించడం అనేది మన పూర్వీకుల నుంచి వస్తున్న ఆచారం. సమస్త జీవులు పరమేశ్వరునిపైనే ఆధారపడి ఉంటాయి. అటువంటి పరమేశ్వరుని ఇంట్లో లింగ రూపంలో పూజించవచ్చు. ఈ విషయంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇంట్లో శివలింగాన్ని పూజించేటప్పుడు కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలని పండితులు చెబుతున్నారు. పరమేశ్వరుడిని శివలింగం మన ఇంట్లో వీలైనంత చిన్నదిగా ఉండేలా చూసుకోవాలి. 2 నుంచి 5 అంగుళాల లోపు ఉన్న శివలింగాన్ని ఇంట్లో పూజించవచ్చు. ఇంట్లో ఒకే రకమైనటువంటి 2 శివలింగాలను ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడదు. ఇంట్లో శివలింగం ఉంటే కనుక ప్రతినిత్యం శివుడికి నీటితో అయినా అభిషేకం చేయాలి. ఇంట్లో శివలింగాన్ని పెట్టుకోవాలి అంటే ప్రతిరోజు తప్పనిసరిగా పరమేశ్వరుడికి పూజ చేయాలి. నెలసరి సమయంలో ఆడవారు తప్ప ఇంట్లో ఎవరైనా సరే తప్పకుండా పూజ చేయాలి. ఉదయం బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయడం వలన విశిష్టమైన ఫలితాలను పొందవచ్చు. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.